పొదిలిలో నిరసన చేస్తున్న మహిళలపై దాడి ఘటనపై మంత్రి లోకేశ్ స్పందించారు. మహిళలు పోలీసులపై వైసీపీ శ్రేణుల దాడిని ఖండిస్తున్నామన్నారు లోకేశ్. రాళ్ల దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలన్నారు. మొన్న తెనాలి గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్లకు ఓదార్పు యాత్ర చేసిన జగన్ ఇప్పుడు మహిళలను వేశ్యలని తిట్టిన వారికి మద్దతుగా నిలుస్తున్నారని లోకేశ్ అన్నారు. మహిళలపై వైసీపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, పొదిలిలో మహిళలపై దాడి చేసినందుకు జగన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని లోకేశ్ డిమాండ్ చేశారు.
సరే మీరు ఇక్కడ కవర్ చేసుకోండి అయితే. ఎట్లా వాయిస్ వచ్చాయి ఇక్కడ మనకు అటు
పొదిలిలో నిరసన చేస్తున్న మహిళలపై దాడి ఘటనపై మంత్రి లోకేశ్ స్పందించారు. మహిళలు పోలీసులపై వైసీపీ శ్రేణుల దాడిని ఖండిస్తున్నామన్న లోకేశ్ రాళ్ల దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలన్నారు. మొన్న తెనాలి గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్లకు ఓదార్పు యాత్ర చేసిన జగన్ ఇప్పుడు మహిళలను వేశ్యలని తిట్టిన వారికి మద్దతుగా నిలుస్తున్నారని లోకేశ్ అన్నారు. మహిళలపై వైసీపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, పొదిలిలో మహిళలపై దాడి చేసినందుకు జగన్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని లోకేశ్ డిమాండ్ చేశారు.